హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వాక్యము. గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడుగా ఉండాలి. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవునికి కూడా ఒక ఇల్లు ఉందంట. అందులో నమ్మకమైన వాళ్ళ గురించి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మోషే విషయంలో దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన ఇంట్లో నమ్మకమైన వాడుగా మోషే ఉన్నాడు. ఒక్కసారిగా వచ్చి ఉండదు ఈ నమ్మకత్వాన్ని రుజువుపరచుకోవడానికి. చాలా పరీక్షలలో మోషే నిలబడాల్సి ఉండి ఉండాలి. అలాగా గృహ నిర్వాహకులలో అంటే దేవుని యొక్క పని అప్పగించినప్పుడు దేవుని యొక్క గృహ నిర్వాహకుడుగా, గృహ నిర్వాహకురాలుగా నువ్వు ఉంటే అక్కడ నువ్వు ఏం చేయాలా? నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. నమ్మకమైన వాడుగా ఉండాలి, నమ్మకమైన దానిగా ఉండాలి, నమ్మకస్తుడిగా ఉండాలి, నమ్మకస్తురాలిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుని ఇంట్లో ఒకవేళ పరిచారకులుగా మీరు ఉన్నారేమో, మీరు నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. అంతకంటే ముఖ్యంగా నీ కుటుంబంలో నువ్వు నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. నీకు దగ్గరగా ఉన్న నీ యొక్క తల్లిదండ్రి దగ్గర నువ్వు నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. నీ భర్త దగ్గర నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. నీ భార్య దగ్గర నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. అంటే నేనేమని చెప్తున్నా అంటే, నీ సంపాదించుకోవాలి అంటే వాళ్ళ నోటి ద్వారా ఆ సాక్ష్యాన్ని నువ్వు పొందుకోవాలి. ఏ దేవుని నోటి నుండి మోషే ఆ సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఈరోజున మొదట నువ్వు నీ గృహములో, నీకు దగ్గర వారి దగ్గర, నీ రక్త సంబంధికుల దగ్గర, నీకు ఎవరైతే నీ సన్నిహితులు ఉన్నారో వారి దగ్గర నువ్వు నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. లోకములో లోక రీతిలో నమ్మకత్వం కంటే ఆత్మీయతలో వాక్యం కొరకు నువ్వు నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. వాక్య ప్రకారం బ్రతుకుతుంది ఈమె, వాక్య ప్రకారంగా ఉంటుంది ఈమె, ఈయన, ఈ పని వాళ్ళు చెయ్యరు, ఈ మాటలు వాళ్ళు మాట్లాడరు, ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించరు అనే నమ్మకత్వాన్ని నువ్వు సంపాదించుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళు యేసు క్రీస్తు బిడ్డలు, యేసయ్యను అనుసరించే బిడ్డలు కనుక వాళ్ళు ఈ విధంగా నడవరు అని నమ్మకత్వమునకు సంబంధించిన సాక్ష్యాన్ని నువ్వు పొందుకోవాలా. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకస్తులు ఎలా ఉంటారంట అంటే అబద్ధమాడరంట. నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు. నమ్మకమైన వాళ్ళు తప్పు చేయరు. నమ్మకమైన రాయబారి ఔషధము వంటి వాడుగా ఉంటారంట, ఔషధం వంటి దానిగా ఉంటుందంట. నమ్మకమైన వాళ్ళు సంగతిని దాస్తారంట. ఇవి ఉన్నాయా నీ దగ్గర? ఇవన్నీ ఉన్నాయా? మంచి రాయబారిగా అంటే ఔషధము లాంటి రాయబారిగా ఉన్నావా? లేదంటే కొట్లాటలు పెట్టే ఒక వ్యక్తి పేరు కూడా అంటారు. ఆ ఇంటి కొట్లాట ఈ ఇంటికి, ఈ ఇంటి కొట్లాట ఆ ఇంటికి, లేదంటే వాళ్ళ విషయాలు ఈ ఇంటికి, వీళ్ళ విషయాలు ఆ ఇంటికి మోస్తా ఆ ఇండ్లకల్లా అంటుపెట్టే రకంగా ఉన్నావా? ఏ రకంగా ఉన్నావు? నువ్వు వచ్చినావు ఒక ఇంటికంటే, నువ్వు వెళ్ళి మాట్లాడుతున్నావు అంటే, నువ్వు వెళ్తున్నావు అంటేనే ఆ ఇంట్లో నీ మాటల వల్ల వాళ్ళు జీవితము ఔషధం ఎలా తీసుకుంటే బలపరచబడతారో, ఔషధం ఎలా తీసుకుంటే వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారో అలా అవ్వాలంట. కొంతమంది చేరితే నమ్మకస్తులు అయితే ఆ పని చేస్తారు. నమ్మకస్తులు కాకపోతే ఎలా ఉంటాయంటే, పోయినారంటే ఆ ఇంటికి కీడే వస్తుంది, పోయినారంటే ఆ ఇంట్లో కొట్లాటే ఉంటుంది, పోయినారు అంటే ఆ ఇంటికి ఏదో ఒకటి అంటూ పెట్టేసి వస్తుంటారు. అలాంటి వాళ్ళుగా నువ్వు ఏసై పిల్లలు ఉండకూడదు. తర్వాత సంగతి దాచేవారుగా ఉండాలంట నమ్మకస్తులు. ఏదైనా ఒక విషయం నీతో షేర్ చేసుకుంటే నువ్వు తప్పెడు తీసుకొని కదా అనౌన్స్ చేస్తారు చూడండి పల్లెలలో, దాన్ని ఏమో అంటారు, దండోరా వేసి. అట్లా దండోరా వేసే రకంగా నువ్వు ఉండొద్దు. దాచే మనసు. ఒక విషయం, ఒక ఇంటి గుట్టు నీ దగ్గరికి వచ్చింది, నీ చెవులోకి వచ్చింది అంటే మళ్ళీ ఇంకో చెవు కాడికి నీ నోరు వెళ్ళకూడదు. ప్రవ్వా, ఈ యొక్క సంగతి పాపం ఎటువంటి పరిస్థితిలో వచ్చింది, దాచే మనసు నీకు ఉండాలి. దాస్తున్నావా లేదా? దాచకుండా కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తారు, కొంతమంది దాచేయకుండా వారి నుండి ఏదో ఒకటి ఆశిస్తారు. అలాగ ఉండకూడదు. సంగతిని దాచేవారుగా ఉండాలి. ఒక సేవకుని గురించి, ఒక సేవకురాలు గురించి, లేదంటే పరిచర్య గురించి, లేదంటే ఇంకొక రకంగా నీ చెవు దగ్గరకు వచ్చినప్పుడు అది ఎంతవరకు వాస్తవం నీ కళ్ళతో నువ్వు చూడలేదు. ఇంకో కొన్ని కొన్ని సందర్భాల్లో నీ కళ్ళే నిన్ను మోసం చేసే అవన్నీ నీకు తెలియనప్పుడు నువ్వు నీ నోటి ద్వారా నెగటివ్గా ఆ వ్యక్తి గురించి వేరే వాళ్ళ చెవులో వేయకూడదు. ఆపేసేయాల, నీ దగ్గరే ఆపేసేయాల, సంగతి దాచేసేయాల. దేవుని మాటలు విలువైనవి. ఆ విలువైన మాటలు ఒక్కొక్క చెవులో వేయరు, దేవుని మాటలు వేయరు. కానీ పనికి మాలిన మాటలు ప్రతి చెవులలో కేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి సంగతి దాచేవారుగా ఉంటారు నమ్మకస్తులు. నమ్మకమైన వాళ్ళు తప్పు చేయరు. Wrong decision, wrong thinking, wrong వేలో వెళ్ళరు వాళ్ళు. తప్పు చేయకుండా జాగ్రత్త పడతారు. నమ్మకమైన వాళ్ళు, నమ్మకమైన సాక్షి అబద్ధం ఆడడు, అబద్ధాలు చెప్పరు. అబద్ధం చెప్తున్నావా, చీటికి మాటికి అబద్ధాలు చెప్తున్నా, అబద్ధమునకు జనకుడు సాతానువాడు. అబద్ధము చెప్పు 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 అని ప్రేరేపిస్తాడు. ఆ యొక్క ప్రేరేపణకు నువ్వు లొంగకుండా అబద్ధం చెప్పే బిడ్డగా నువ్వు ఉండకూడదు. మంచి సాక్షిగా, నమ్మకమైన సాక్షిగా అబద్ధం ఆడకుండా ఉండాలి. నెహెమ్యా అంటాడు, హనన్య నమ్మకమైన వాడు. హల్లెలూయా. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. ఈ రోజున పరిచర్యలో కానీ, కుటుంబాల్లో కానీ, వ్యవస్థల్లో కానీ నమ్మకస్తులు లేకుండా ఉన్నారు. నమ్మకస్తులుగా, నమ్మకమైన వాళ్ళ కోసం దేవుడు అడుగుతూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. తన ఇంట్లో పని కొరకు నమ్మకస్తులు కావాలని. చూడండి, కొంచెంలో నమ్మకము, కొంచెం ఇచ్చి ఫస్ట్ పరీక్షించినప్పుడు నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటివి కాబట్టి నువ్వు నా తండ్రి సంతోషంలో పాల్గొను. ఇదిగో ఇంకా కొన్ని నీకు ఇంకా కొంచెం అప్పగిస్తారు. ఫస్ట్ కొంచెం ఇచ్చి నమ్మకత్వాన్ని పరీక్షిస్తారు. కొంచెమే ఇచ్చి, ఆ కొంచెంలో మీరు ఆ కొంచెమేలే, దీంట్లో ఎవరులే, దీంట్లో ఏందిలే అని నిర్లక్ష్యం ఉండకూడదు. ఆ కొంచెమునే జాగ్రత్త చేస్తూ జ్ఞానము కలిగి వివేకం కలిగి నువ్వు చేసి నమ్మకంగా చేసినట్లయితే ఇంకా కొన్నింటి పైన నీకు అధికారము పొందుకుంటావు, దీవెన పొందుకుంటావు, సంతోషాన్ని పొందుకుంటావు, తండ్రి పాలు పంపుల్లో నువ్వు ఉంటావు. కాబట్టి కొంచెం ఇచ్చి పరీక్షించినప్పుడు ఆ పరీక్షలో నిలిచే బిడ్డగా నువ్వు ఉండాలి. ఇంకో మాట, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకంగా ఉన్నారా? దేవుడు మెండుగా మిమ్మల్ని దీవించును గాక. ఒకవేళ నమ్మకంగా లేరా, చిన్న దాంట్లో నమ్మకం కోల్పోతున్నారా, అప్పగించిన పనిలో నమ్మకంగా లేరా, చెప్పే విషయాల్లో నమ్మకంగా లేరా, చేసే పనుల్లో నమ్మకంగా లేరా, డబ్బు విషయంలో నమ్మకంగా లేరా? నమ్మకంగా లేనప్పుడు ఈ వాక్యం విన్నా మీరు దేవునికి కావాల్సింది నమ్మకస్తులే. కాబట్టి నేను కూడా నమ్మకంగా ఉండాలి. నేను కూడా నా తండ్రి ఇంట్లో నమ్మకమైన దాసునిగా ఉండాలి, నమ్మకమైన గృహ నిర్వాహకునిగా ఉండాలి, నమ్మకమైన సాక్షిగా ఉండాలి, నమ్మకమైనటువంటి బిడ్డగా నేను పేరు దేవుని నోటి నుండి సంపాదించుకోవాలి, పొందుకోవాలి అని ఆశ కలిగి ప్రార్థన చేయండి. ప్రభువా, నేను నమ్మకత్వాన్ని కోల్పోకుండా నేను నమ్మకత్వాన్ని సంపాదించేట్టుగా నాకు సహాయం దయచేయండి. నేను నమ్మకంగా ఉండాలయ్యా, నమ్మకంగా ఉంటానయ్యా, కృప చూపమని నడిపించమన్నాడు.
దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు. ఈ ఆకాశం అందుండి తొంగి చూస్తున్న దేవుడు, వివేకము కలిగిన వారు ఎవరైనా నన్ను వెంబడిస్తున్నారా అని చూస్తున్న దేవుడు, అయ్యా నమ్మకస్తుల కొరకు చూస్తున్న దేవుడు, అయ్యా నీ ఇంట్లో పని కొరకు ఖచ్చితంగా నమ్మకస్తులు అవశ్యంగా కావాలి. కాబట్టి ప్రభువా, నమ్మకస్తులుగా ఉండడానికి ప్రతి విషయాల్లో నమ్మకంగా ఉండేటువంటి కృపను దయచేయమని, వారి దైనందిన జీవితంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, సంఘంలో కానీ, పరిచర్యలో కానీ, ప్రార్థనా జీవితంలో కానీ, పరిశుద్ధతలో కానీ నీ నుండే సాక్ష్యము సంపాదించుకునే బిడలుగా, నమ్మకమైన సాక్ష్యము సంపాదించుకునే బిడలుగా అయా బ్రతుకున్నట్లు వారికి సహాయం దయచేయమని, క్షేమం దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.